Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, chicken curry అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. అంతేకాకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చీలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటాలు మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోకి నేను పావు కేజీ చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ అనేది వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వన్ గ్లాస్ అనేది వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే spicy and yummy chicken curry అనేది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని మనం చపాతీలో కానీ, పూరీలో కానీ, దోశలో కానీ తీసుకోవచ్చు, రైస్లో కూడా తీసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా వీడియో చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన సన్ రైజ్ జోషి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.